నేను దుక్కిటెద్దును, కరెంటు షాకు బలైన రైతునేస్తాన్ని. నాలాంటి పరిస్థితి మరో జీవికి రావద్దని నా ఆత్మఘోష వినిపిస్తున్నా. కరెంట్ షాక్ తగిలి ఎద్దు మృతి చెందిన ఘటన లింగంపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. అనుకోని రీతిలో యజమానానికి దూరమైన ఓ మూగజీవి ఆత్మఘోష కథ IND NEWS ప్రత్యేక కథనం. నేను దుక్కిటెద్దును, కరెంట్ షాక్ బలైన రైతు నేస్తాన్ని. నాలాంటి పరిస్థితి మరో జీవికి రావద్దని నా ఆత్మఘోష వినిపిస్తున్నా. నాది నా యజమాని వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామానికి చెందిన దుమాల దేవయ్యది విడతీయలేని బంధం. ఎన్నో ఏండ్ల సంధి ఆయన ఇంట్లో మనిషి లెక్క ఉంటున్నా. నా యజమాని కూడా నన్ను అట్లనే చూసుకున్నాడు. అలపటి ఎద్దుగా అందరికీ చెప్పుకున్నాడు. నేను కూడా నా యజమానికి అన్ని విధాలా అండగా నిలిచిన. దుక్కి దున్ని దౌరదోలి గుంటకు కొట్టి పంటను ఇల్లు చేర్చే వరకు వ్యవసాయం పనుల్లో అన్ని విధాలా సాయం అందించిన ఆయన కుటుంబంలో ప్రగతిలో ఓ భాగమైన నా యజమాని దుమాల దేవయ్య నాపై ఎంతో ప్రేమ చూపిండు. ఒక్క మాటలో చెప్పాలంటే నేనున్నాననే భరోసా పెట్టుకున్నాడు. అందుకే పొలం పనులకు ఏ రంది లేకుండా ఉన్నాడు. నేను కూడా అంతే నమ్మకం ఇచ్చిన. ఇలా నాకు నా యజమానికి మధ్య విడతీయలేని అనుబంధం ఏర్పడింది. సాఫీగా సాగుతున్న ఈ ప్రయాణంలో నా జీవితం అర్ధాంతరంగా ముగిసింది. అనుకోని రీతిలో నా యజమానానికి దూరమైన కరెంట్ షాక్తో అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోయినా. నేను చేయని తప్పుకు నన్ను బలి చేయడం ఎంతవరకు న్యాయం? అసలు నా చావుకు బాధ్యులెవరు? విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి నాలాగే ఎన్నో మూగజీవాలు బలి కావాల్సిందేనా? ఇకనైనా కళ్ళు తెరవండి. మరే ప్రాణి చనిపోకుండా రక్షణ చర్యలు తీసుకోండి. నా చావు మిమ్మల్ని ఆలోచింపచేస్తుందని అనుకుంటున్నా. అదే జరిగితే కనీసం నాతోటి మూగజీవాలు మృత్యువాత పడకుండా ఉంటాయి. తద్వారా నా ఆత్మ సంతృప్తి చెందుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామానికి చెందిన దుమాల దేవయ్య అనే రైతు తన వ్యవసాయ క్షేత్రంలో శనివారం సాయంత్రం ఎద్దులతో వ్యవసాయ పనులు ముగించుకొని తిరిగి తన దొడ్డిలోకి ఎద్దులను తీసుకొస్తుండగా రోడ్డుకు ఆనుకుని ఉన్న కరెంటు స్తంభానికి వేలాడుతున్న కరెంటు తీగలు ఎద్దుకు తగిలి ఎద్దు షాక్ గురై మృతి చెందింది. దీంతో రైతు దేవయ్య కన్నీరు మున్నీరయ్యారు. వ్యవసాయం మీద ఆధారపడి జీవించే తమను ప్రభుత్వ అధికారులు ఆదుకోవాలని దేవయ్య కోరారు.